వరప్రసాద మాతా మావరాల.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం తరతరములకి తరగని ధన్యత పొందిన తల్లి మరియ. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలందరినీ లూకా శుభవార్త ఒకటో అధ్యాయం నలభై ఏడవ వచనంలో మనం వింటున్నాం. ప్రియులారా, మరియ తల్లి ఏ రీతిగా అటువంటి ధన్యతను పొందింది? ఆ పొందడానికి ఆ తల్లి ఏ రీతిగా దేవుని ఆరాధించి, దేవుని మహిమపరిచి, దేవునికి ఇష్టమైన తల్లిగా మారింది మనం ధ్యానించుకున్నట్లయితే, మొదటగా మరియ తల్లి ఆ ధన్యత పొందడానికి కారణం దేవుని యొక్క వాక్కును ఆలకించింది ప్రియులారా. అందుకే ఎలిజబెతమ్మ ఇంటిలో అడుగెట్టినప్పుడు మరియ తల్లిని చూసి ఎలిజబెతమ్మ చెబుతుంది, ప్రభు పలికిన పలుకులు నెరవేరునని విశ్వసించిన నీవెంతటి ధన్యురాలవమ్మా. ఆలకించింది. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్నామో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతున్నాం. నా వాక్కును ఆలకించి పాటించేవారు ధన్యులని ప్రభు పలికిన రీతిగా ఆ తల్లి మరియలాగా మనం అనుదినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధతో వినాలి. ఎప్పుడైతే శ్రద్ధతో వింటామో ఆ వాక్యం సారవంతమైన నేల మీద పడిన విత్తనములా తయారవుతుంది ప్రియులారా. చాలామంది శ్రద్ధతో వినకే ఆ వాక్యం వారిలో ఫలించదు, ఆ వాక్యం వారిని వృద్ధిలోనికి తీసుకురాదు. సో మరియ తల్లి విషయంలోకి వచ్చినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధతో ఆలకించింది. అక్కడతో మరియ తల్లి ఆగిపోలేదు, ఆ వాక్యాన్ని అంగీకరించింది ప్రియులారా. ఈనాడు ఎన్నో రకాల ప్రసంగాలు వింటున్నాం, ఎంతో చక్కటి ప్రసంగాలు వింటున్నాం. మనం దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించలేకపోతున్నాం. ఎందుకంటే మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న బలహీనతల కారణంగా దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించలేకపోతున్నాం. అందుకే మనం ప్రసంగాలు విని బాగుంది అని చెప్పి మనం తర్వాత మర్చిపోతున్నాం ప్రియులారా. కావున దేవుని యొక్క బిడ్డలుగా తల్లి మరియలాగా మనం దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించగలుగుతున్నామా? అందుకే ప్రభు చెబుతున్నాడు, నా బోధనలు ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై ఇంటిని కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి పెనుగాలులు వీచి వరదలు వెల్లువలై పారినా ఆ ఇంటికి ఏ అపాయము కలుగుదన్నట్లుగా మనం ఉండాలని.
కావున ఈ మే మాసంలో ఉన్న మనం మరియ తల్లి నుండి నేర్చుకోవాల్సిన మొదటి సుగుణం, దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా శ్రద్ధతో ఆలకించి అది మన హృదయంలో పదిలపరచుకోవడానికి నిరంతరం కృషి సల్పాలి. మన హృదయంలో అనేక కోరికలతో నిండిపోయింది. అనవసరమైన కోరికలతో మన హృదయం నిండిపోయింది. అనవసరమైన విషయాలతో మన హృదయం నిండిపోయింది. అందుకే దేవుని యొక్క వాక్యానికి చోటు ఇవ్వలేకపోతున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధతో ఆలకించలేకపోతున్నాం. ఆలకించే సమయంలో మన మనసు పరిపరి విధాలు పోతుంది ప్రియులారా. కావున మనం ఎల్లప్పుడూ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలి, తల్లి మరియలా అంగీకరించాలి. ఎప్పుడైతే అంగీకరిస్తామో ఆ తర్వాత మూడవ స్టెప్ దాన్ని ఆచరించాలి. మరియ తల్లి చేసింది ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ఆచరించిందో తరతరములకు తరగని ధన్యతను పొందుకుంది. కావున మనమందరం కూడా ఈ మే మాసంలో ఆ తల్లి మరియను ఒకటే అడగాలి, మీలాగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించి అంగీకరించి ఆచరించే మంచి క్రైస్తవులుగా క్రైస్తవురాలుగా చేయి తల్లి అని. తద్వారా మన జీవితాలు ధన్యత పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.